అందరికీ నమస్కారమండి ఈరోజు జయలక్ష్మి గారు రచించిన ప్రియమైన శ్రీవారు నేనెక్కడికి వెళ్ళలేదు వెళ్ళలేను కూడా అనే కథనం గురించి విందామా నా భార్య నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది ఎంతగా ఏడ్చానో ఎంతగా వేడుకున్నానో అయినా ఫలితం లేదు చేసిన ప్రమాణాన్ని చూపించిన ఆశల్ని గాలికి వదిలేసి తను అటే పోయింది అసలు తనను అని ఏమి లాభం నన్ను తిట్టుకోవాలి ఇంతగా డిపెండ్ అయిపోయినందుకు మంచం మీద నుంచి లేవబుద్ధి అవ్వడం లేదు ఏమీ తినాలనిపించడం లేదు నిరాసక్తి నిరామయం కాఫీ కావాలనిపిస్తోంది కానీ లేచి పెట్టుకోవాలనిపించడం లేదు సరైన తిండి లేక నీరసం ఎందుకు ఈ బతుకు ఎవరికోసం బతకాలి నా అవసరం ఎవరికీ లేదు నాకు బతకాలన్న ఆసక్తి కూడా లేదు ఎవరో డోర్బెల్ కొడుతున్నారు లేచే ఓపిక లేదు కాసేపు చూసి వెళ్ళిపోతారులే దుప్పటి తల మీదుగా లాక్కుని పక్కకు తిరిగి పడుకున్నాను అరవై ఐదేళ్ల జీవితంలో మా ఆవిడ ఉన్నప్పుడు ఏదో సాధించానని అనిపించేది ఇప్పుడు శూన్యంగా తోస్తోంది ప్రభుత్వ ఉద్యోగం డిఈగా రిటైర్ అయ్యాను ఆస్తులు కూడా విలాసవంతమైన జీవితానికి కాకపోయినా సౌకర్యవంతమైన జీవితానికి సరిపడా సంపాదించాను ఇద్దరు పిల్లలు అబ్బాయి అమ్మాయి బాగా చదివించి మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేశాను ఇద్దరూ అమెరికాలో సెటిల్ అయ్యి హ్యాపీగా ఉన్నారు రిటైర్ అయిన రోజు నాకు ఇంకా బాగా గుర్తుంది ముప్పై ఐదు సంవత్సరాలు నా జీవితాన్నే నిర్దేశించిన ఉద్యోగం ఇక లేదంటే ఒక రకమైన అయోమయం చుట్టేసింది నన్ను అప్పుడు నా భార్య రమ భవిష్యత్తును చాలా అందంగా చూపించింది మనకు బాధ్యతలన్నీ తీరిపోయాయి చేతిలో సరిపడా డబ్బుంది మనం ఒకరికొకరం తోడున్నాం ప్రపంచాన్ని చుట్టి రావచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళవచ్చు మనవాళ్లతో మనవరాళ్లతో సమయం గడపచ్చు అంతెందుకు మీరు రోజు లేటుగా లేవచ్చు మీకు నేను రోజు బెడ్ కాఫీ కూడా ఇస్తాను అంటూ రమ నవ్వుతూ నవ్విస్తూ చెప్పిన మాటలతో తేరుకున్న నాకు భవిష్యత్తు మీద ఆశ పెరిగింది కానీ నాకేం తెలుసు నా ఆశలన్నీ తొందరలోనే ఆవిరైపోతాయని ఆశ చూపించిన మనిషి అంతులేకుండా పోతుందని ఫోన్ రింగ్ అవుతున్నట్టుంది సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను అందుకనే ఎవరో ల్యాండ్లైన్కి చేస్తున్నట్టున్నారు దాన్ని కూడా పీకెయ్యాలి దుప్పటిని ఇంకాస్త దగ్గరగా లాక్కున్నాను రిటైర్ అయ్యాక మొదట్లో రెండో వసంతమే వచ్చినట్లు అనిపించేది జీవితంలోకి ఉద్యోగ బాధ్యతల్లో మునిగిపోయి చెయ్యలేకపోయినా చిన్న చిన్న చిన్నవన్నీ చేస్తుంటే అది చూసి రమకళ్ళల్లో ఆనందం నిండుతుంటే నాకు ఏనుగు ఎక్కినంత సంబరం కలిగేది తనకి వంటలో సాయం చేయడం దగ్గర నుంచి కాశ్మీర్ ట్రిప్కి వెళ్ళడం వరకు చాలా ఎంజాయ్ చేశాం కానీ నిండా మూడు సంవత్సరాలు కూడా లేం సంతోషంగా లుకేమియా పేరుతో వచ్చిన ఉపద్రవం మా జీవితాన్ని అతలాకుతలం చేసింది నా భార్య రమని కాపాడుకోవడానికి నేను చెయ్యని ప్రయత్నం లేదు కానీ ప్రయోజనం లేకపోయింది నాలుగు నెలల క్రితం నన్ను ఏకాకిని చేసి వెళ్ళిపోయింది తను చూపించిన ఆశల నేపథ్యంలో తను వెళ్ళిపోవడం తన చేతుల్లో లేకపోయినా నేను మోసపోయానని అనిపిస్తోంది ముప్పై ఏడేళ్ళ వైవాహిక జీవితం నేను ఒక ప్రత్యేక వ్యక్తిని అని ఎప్పుడో మర్చిపోయాను తన ఇష్టాలు నా ఇష్టాలు ఎప్పుడయ్యాయో తెలియదు నా భావాలు తన సొంతం ఎప్పుడయ్యాయో తెలియదు అంతగా మమేకమైపోయిన మా జీవితంలో ఇలా నేను ఒంటరిగా మిగులుతాను అని ఎప్పుడూ ఊహించుకోను కూడా లేదు నాకంటే ఐదు సంవత్సరాలు చిన్న అయిన రమ నా తర్వాత ఎలా బతుకుతుందో అనే ఎప్పుడూ ఆలోచించేవాడిని తనకి ఇంటర్నెట్లో బిల్లులు కట్టడం ఆస్తుల వివరాలు చూసుకోవడం అన్నీ నేర్పించాను నేను లేని లోటు తెలియకూడదని పిల్లలకి తన్ని బాగా చూసుకోవాలని పదే పదే చెప్పాను కానీ తనే నన్ను ఏమాత్రం ఈ ఒంటరితనానికి ప్రిపేర్ చేయలేదు చేయడానికి పనంటూ ఏమీ లేకపోవడం మన మీద ఆధారపడ్డవాళ్ళు మన కోసం ఎదురు చూసేవాళ్ళు ఎవరూ లేకపోవడం మనిషిని ఇంతగా కుంగతీస్తాయని నాకు తెలియదు మా పిల్లలు మంచి బిడ్డలు నన్ను నిర్లక్ష్యం చేయలేదు దినకర్మలన్నీ పూర్తి కాగానే నన్ను తమతో పాటు అమెరికా తీసుకువెళ్ళారు కానీ అక్కడ ఇంకా దారుణంగా అనిపించింది నాకు చేసే పనులు లేవు చెయ్యాలన్న ఆసక్తి లేదు వాళ్ళకేమో బాధ్యతలు ఉద్యోగాలు వాళ్ళ ఆఫీసులకి పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోయాక ఆ నిశ్శబ్దాన్ని భరించలేకపోయేవాడిని అందుకే నాలుగు నెలలు కూడా పూర్తిగా ఉండకుండా గొడవ పెట్టుకుని వచ్చేసాను రెండు రోజుల క్రితం ఎవరో బిల్ కొడుతూనే ఉన్నారు ఇంకా తప్పేట్లు లేదు చిన్నగా లేచి తలుపు తెరిచాను ఎదురుగా మాలతి పక్కింటి అమ్మాయి రమతో క్లోజ్గా ఉండేది అంకుల్ ఎన్నిసార్లు బిల్ కొట్టాను తలుపు తీయను చనువుగా లోపలికి వచ్చేసింది మెలకు రాలేదమ్మా ఇంకా పని అమ్మాయి రాలేదా కాఫీ కూడా తాగినట్లు లేదు వెలుకొట్టి తలుపు తీయలేదని వెళ్ళిపోయిందేమో అమ్మా గిల్టీగా తలొంచాను పోన్లేండి మీరు బ్రష్ చేసుకురండి నేను కాఫీ పెడతాను మీతో కాఫీ తాగి చాలా రోజులయ్యింది వంటింటివైపు నడిచింది మాలతి పాపం మాలతి ప్రతిరోజు నేను తలుపు తీసేదాకా బెల్కొట్టి నాకు కాఫీ ఇచ్చి వెళుతోంది పనమ్మాయి సునీత వచ్చి ఇల్లు శుభ్రం చేసి వంట చేసి వెడుతోంది కానీ నేనే ఏం చేయాలో తెలియని అయోమయంలో నా నిస్తేజ నీరవంలో మునిగి తేలుతూ ఒక పూట తింటూ ఒక పూట వదిలేస్తున్నాను నా శరీరంలో శక్తి సన్నగిల్లుతూ ఉంది అని తెలిసినా తినే ఆసక్తి కలగడం లేదు బంధుమిత్రుల ఫోన్లకు బదులివ్వకపోవడంతో క్రమంగా ఫోన్లు రావడం ఆగింది వాకింగ్ మిత్రులు కూడా రెండు మూడు సార్లు ప్రయత్నించి ఇక అడగడం మానేశారు పిల్లలు వీలైనప్పుడు ఫోన్ చేస్తూనే ఉన్నారు బాగున్నానని వాళ్ళని మభ్య పెడుతూనే ఉన్నాను సార్ కొరియర్ అంట కాఫీ తాగుతున్న మా దగ్గరికి వచ్చింది సునీత నేనేమీ ఆర్డర్ చేయలేదని చెప్పబోయే లోపల మాలతి లేచి వెళ్ళింది అవి మనవి కాదమ్మా బాక్సులతో తిరిగి వచ్చిన మాలతికి చెప్పాను మీవే అంకుల్ స్వాతి పంపించింది నా కూతురు స్వాతి ఏమి ఉంటుంది నేనేమీ అడగలేదే నా ప్రశ్నకి సమాధానం మాలతి బాక్సులు తెరవడంతో ఎదురుగా ఐదు రోజా మొక్కలుగా కనిపించింది రమకి మొక్కలంటే ఎంత ఇష్టమో తన కోసం స్వాతి మంచి మంచి మొక్కలు ఇంటర్నెట్లో వెతికి పంపించేది రమ ఎక్కడ స్థలం ఉంటే అక్కడ ఇంటిని మొక్కలతో నింపేసేది నేను అమెరికా వెళ్ళేటప్పుడు అన్నింటినీ ఇచ్చేశాను ఇప్పుడు నేనేం చేసుకోవడానికి మొక్కలు రమని మరింత గుర్తు చేయడానికి కాకపోతే మాలతి నువ్వు తీసుకెళ్ళమ్మా ఈ మొక్కలు కళ్ళల్లో నీరు తనకి కనిపించకుండా ముఖం పక్కకి తిప్పుకున్నాను అంకుల్ స్వాతి బాధపడుతుంది ప్లీజ్ ఉంచండి సున్నితంగా తిరస్కరించి వెళ్ళిపోయింది మాలతి ఆ మొక్కలనే చూస్తూ కూర్చున్నాను పువ్వులు విరబూసి ఉన్నాయి ఒక్కోటి ఒక్కో రంగు మొక్కలు కొంచెం వడిలినట్లు అనిపించాయి వాటిని తీసుకెళ్ళి బాల్కనీలో పెట్టి నీళ్లు పోశాను రమ నవ్వినట్టు అనిపించింది ఆ ఫీలింగ్ కోసమే ప్రతిరోజు లేవగానే మొక్కలకి నీళ్లు పోయడం అలవాటు చేసుకున్నాను కానీ రోజులు మాత్రం దుర్భరంగానే గడుస్తున్నాయి జీవితం తెగిన గాలిపటంలా అనిపిస్తూ ఉంది సంపూర్ణ విశ్రాంతి కావాలనిపిస్తూ ఉంది అంకుల్ ప్లీజ్ అంకుల్ నాకు ఈ ఒక్క హెల్ప్ చెయ్యండి చాలు ప్లీజ్ మాలతి గంట నుంచి అభ్యర్థిస్తూనే ఉంది ఎలా మాలతి నాకు కుక్క చూసుకునేంత ఇష్టం కానీ ఓపిక కానీ రెండూ లేవు నన్ను వదిలేయమ్మా అన్నానే కానీ గిల్టీగా ఉంది చెయ్యలేకపోతున్నందుకు తను నన్ను చూసుకుంటున్న తీరుకి ఇప్పుడు అభ్యర్థిస్తున్న పద్ధతికి చెయ్యాలనే అనిపిస్తున్నా చెయ్యలేనని భయంగా ఉంది పిల్లలు చాలా అడుగుతున్నారని కుక్కపిల్లని తెప్పించిందట మాలతి భర్తకి ఇష్టం లేదని తెలిసినా తెప్పించాక పిల్లల కోసం ఒప్పుకుంటారులే అనుకుంది కానీ ఆయన ససేమిరా కాదని చెప్పడంతో ఆయన్ని ఒప్పించే వరకు నన్ను చూసుకోమని అడుగుతోంది నేనే ఒక పూట తింటూ ఒక పూట మానేస్తూ అయోమయంలో బతికేస్తున్నాను నేను ఈ బాధ్యతను మొయ్యగలనా అని నా భయం జస్ట్ మీ ఇంట్లో ఉండనివ్వండి అంకుల్ దాని పని మొత్తం నేనే చూసుకుంటా ప్లీజ్ అంకుల్ ఇచ్చేస్తానంటే పిల్లలు ఏడుస్తున్నారు ప్లీజ్ మాలతి ముఖంలోని వేడుకోలు నన్ను మారు మాట్లాడనివ్వలేదు అయితే ఏ మాట కామాటే చెప్పుకోవాలి చిన్న పోమెరేనియన్ కుక్కపిల్ల ఎంత అందంగా ఉందో అనుకోకుండా ఉండలేకపోయాను మాలతి చేతుల్లో దాన్ని చూసి కిందకు వదిలితే దాన్ని దీన్ని వాసన చూస్తూ ఇల్లంతా కలిగి తిరుగుతున్న దాని ఉత్సాహం చూస్తే ముచ్చటేసింది దానితో పాటు దాని ఫుడ్ ప్యాకెట్లు కూడా ఇచ్చి వెళ్ళింది మాలతి నన్ను చూసుకుంటే నాకే ఆశ్చర్యం వేస్తోంది మా కుక్కపిల్ల టామీ నా దగ్గరికి వచ్చి నిండా పది రోజులు కూడా కాలేదు కానీ దానితో అనుబంధం ఎంతగా పెనవేసుకుపోయిందో దానికోసమే ఉదయాన్నే మంచం దిగుతున్నాను రోజు ఉదయం సాయంత్రం వాకింగ్కి తీసుకువెళ్ళడం దానికి ఫుడ్ పెట్టడం అది నా చుట్టూ తిరుగుతుంటే ముచ్చట పడటమే నా జీవితంలో హైలైట్స్ అయిపోయాయి మా పెళ్ళైన కొత్తలో నేను కూడా మా చుట్టూ ఇలాగే తిరిగేవాడిని అందుకనే తనకి నా మీద అంత ప్రేమ వచ్చేదేమో నవ్వుకున్నాను ఆ ఆలోచనకి రమ ఉంటే ఎంత బాగుండేది టామీ తనకు కూడా బాగా నచ్చేసేది ఫోను రింగ్ అవుతున్నట్టుంది ఫోన్ ఎత్తిన నాకు నా కొడుకు వినోద్ గొంతు వినగానే ఆనందం వేసింది ఇంతకాలం పాపం నా కొడుకు కూతురు ఇద్దరూ ఫోన్ చేస్తూనే ఉన్నా నేనే ఒక్కోసారి ఎత్తకుండా ఎత్తిన నిరాసక్తిగా మాట్లాడుతూ ఉన్నాను ఈరోజు మాట్లాడాలనిపిస్తోంది పరామర్శయ్యాక వినోద్ చెప్పిన విషయం మాత్రం నాకు మింగుడు పడలేదు నాన్న మా ఫ్రెండు వాడి భార్య యాక్సిడెంట్లో పోయారు వాళ్ళ ఎనిమిదేళ్ల అబ్బాయికి ఎవరూ లేకపోవడంతో అనాథాశ్రమంలో చేర్చారు నాకు అది ఇష్టం లేదు నేను దత్తత తీసుకుందాం అనుకుంటున్నాను ఒకటి రెండు నెలల్లో వచ్చి పేపర్ వర్క్ మొత్తం కంప్లీట్ చేస్తాను అప్పటిదాకా ఆ అబ్బాయిని మీ దగ్గర ఉంచుకోండి ఇది వాడి మాటల సారాంశం రెండు కొడుకుని చేరదీయడం మంచిదే కానీ భారం నా మీద మోవడమే నాకు నచ్చలేదు అసలే ఈ మాలతి టామీ బాధ్యత పెట్టింది కానీ ఇప్పుడు ఈ అబ్బాయి కానీ చేసేది మంచి పని అడిగేది నా కొడుకు కాదని లేకపోయాను ఆ అబ్బాయి భార్గవని మరుసటి రోజే వెళ్ళి తీసుకొచ్చాను వాడి మొహంలో అమాయకత్వం దిగులు బెరుకుతనం చూసి జాలేసింది దగ్గరికి తీశాను వాడు తాతగారు అంటూ అల్లుకుపోయాడు వాడిని దగ్గర ఉన్న స్కూల్లో చేర్పించాను పిల్లాడి బాధ్యత కొత్తగా ఉన్నా కష్టంగా లేదు భార్గవ్కి వినయ విధేయతలతో పాటు మంచి అలవాట్లు చాలా ఉన్నాయి వాడిని నేను లేపక్కర్లేదు వాడే నన్ను లేపుతున్నాడు వాడు ఇంట్లో చురుగ్గా తిరుగుతూ గలగలా మాట్లాడుతూ ఉంటే జీవితానికి కొత్త అర్థం దొరికినట్లు అనిపించింది నేను వాడిని చూసుకుంటున్నానా లేకపోతే వాడే నాకు తోడయ్యాడా అనిపిస్తుంది ఒక్కోసారి టామీ పనులు భార్గవని స్కూల్కి పంపించడం వాడి బాగోగులు చూడటంలో ఉదయం సాయంత్రం గడిచిపోతోంది కానీ రోజంతా స్తబ్దత ఏమి చేయాలి ఎలా గడపాలి అన్న ప్రశ్నలకు సమాధానంలాగా రమకి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది పేషెంట్స్కి కౌన్సిలింగ్ ఇవ్వడానికి వాలంటీర్ జాబ్ ఉంది చేస్తారా అని ఎగిరి గంతేసి ఒప్పుకున్నాను రోజు మూడు గంటలే పని కావడం రమ ట్రీట్మెంట్ ద్వారా నేను నేర్చుకున్న విషయాలు పంచుకుంటూ నలుగురికి ఉపయోగపడే ఉద్యోగం కావడంతో ఈ వాలంటీర్ జాబుని ఇష్టంగా యాక్సెప్ట్ చేశాను ఈరోజు నా పుట్టినరోజు నా చుట్టూ నా వాళ్ళందరూ ఉన్నారు నా కొడుకు కూతురు అల్లుడు కోడలు మనవలు మాలతి భార్గవ్ టామీ నా వాకింగ్ మిత్రులు మర్చిపోయా చెప్పడం టామీ వచ్చిన కొద్ది రోజులకే నా మిత్రుడు మళ్ళీ వచ్చి నన్ను అడగడం వాళ్ళ మళ్ళీ వాకింగ్ మొదలు పెట్టడం జరిగింది చుట్టూ చూశాను అందరి మొహాల్లోనూ చిరునవ్వు నా మొహంలో కూడా వాళ్ళక వైపు చూశాను అక్కడ పూసిన పూలలో రమ నవ్వు కనిపించింది ఈరోజు నాకు జీవితంపై ఆశ ఉంది రమలేని లోటు పుడుచుకోలేకపోయినా తన జ్ఞాపకాలు నన్ను ముందుకు నడిపిస్తున్నాయి మన కోసం నలుగురు ఉండడం అంటే ఇంతే కదా రమ నన్ను వదిలి వెళ్ళిపోయినా వీళ్ళందరూ ఉండబట్టే కదా నేను తేరుకోగలిగాను లేకపోతే ఏమైపోయేవాణ్ణో అందరినీ దగ్గరికి పిలిచాను మీ అందరికీ ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు జీవితమే వద్దనుకునే పరిస్థితి నుంచి జీవితాన్ని ఆస్వాదించే స్థితికి తీసుకొచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అంకుల్ మీరు మాకు కాదు చెప్పాల్సింది మమ్మల్ని నడిపించింది రమా అంటీ తనకి క్యాన్సర్ అని ఎక్కువ కాలం ఉండకపోవచ్చని తెలిసిన క్షణం నుంచి మీకోసమే ఆలోచించారు మీ ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం వల్ల మీరు తనని ఎంత మిస్ అవుతారో అని ఒంటరితనం వల్ల మీరు ఎంత బాధపడతారో అని ఎప్పుడూ వరి అవుతూ ఉండేవారు కానీ తన చివరి రోజులు మీకు మధుర జ్ఞాపకాలే కావాలి కానీ బాధ మిగల్చకూడదని తన దుఃఖాన్ని కష్టాన్ని మీ ముందు బయటపెట్టేవారు కాదు మాకు పదే పదే మీ గురించి చెప్పేవారు ఎప్పుడు ఏమి చెయ్యాలో మా అందరికీ వివరంగా ఆదేశాలు ఇచ్చారు మీరు అమెరికా వెళ్ళినా అక్కడ ఎక్కువ రోజులు ఉండలేరని తిరిగి వస్తే ఒంటరితనంతో డిప్రెషన్కి గురవుతారని రమా అంటీ గెస్ట్ చేశారు దాన్ని బట్టే అన్నీ ప్లాన్ చేశారు మీ రోజా మొక్కలు టామీ భార్గవ్ మీ జాబ్ మీ వాకింగ్ ఫ్రెండ్స్ అన్నీ రమా అంటీ ప్లాన్ చేసినవి రమా అంటీ మీ అదృష్టం అంకుల్ చెమగిలిన కళ్ళని తుడుచుకుంటూ అంది మాలతి నాన్న అమ్మ మా అందరికీ చాలా చాలా జాగ్రత్తలు చెప్పింది చాలా ప్రామిస్ తీసుకుంది మీరు బెటర్ కాకపోతే మా ఇద్దరిలో ఎవరో ఒకరం ఇండియా వచ్చేసేవాళ్ళం గద్గద స్వరంతో నా చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని ఓ కవర్ నా చేతుల్లో పెట్టింది స్వాతి నాకు బుర్ర తిరిగిపోయింది ఇవన్నీ రమ ప్లాన్ చేసిందా అయితే భార్గవ్ నీ ఫ్రెండ్ కొడుకు కాదా వినోదిని అడిగాను కాదు నాన్న అనాథ శరణాలయంలో భార్గవ్ని అమ్మే సెలెక్ట్ చేసి అడాప్ట్ కూడా చేసుకుంది వాడిని మీ దగ్గరికి చేర్చడానికి నేను కేవలం ఒక మార్గం మాత్రమే అమ్మ ఏం చెప్పిందో తెలుసా ప్రస్తుతానికి నాన్నకి తన బాగోగులు వాళ్ళకంటే తను బాగోగులు చూడవలసిన వాళ్ళు ఉండడం ముఖ్యం తర్వాత ఆయనకి అవసరం అయినప్పుడు మీ అందరూ ఆయన్ని జాగ్రత్తగా చూసుకోండి అని వినోద్ నా భుజం మీద చేయేస్తూ చెప్పాడు నాకు అర్థమయ్యింది నిర్వర్తించాల్సిన బాధ్యతలు లేక సరదాగా గడపడానికి తోడు లేక నడి సముద్రంలో గమ్యం లేని నావలా ఉన్న నాకు మొక్కలు తామి భార్గవుల రూపంలో బాధ్యతలు కల్పించి దిశానిర్దేశం చేసింది రమ మిత్రుల రూపంలో మానసిక ఉల్లాసాన్ని క్యాన్సర్ హాస్పిటల్లో ఉద్యోగంతో మానసిక సంతృప్తిని ఇచ్చింది ఇన్ని తీసుకున్న నేను ఈ రుణం ఎలా తీర్చుకోను స్వాతి ఇచ్చిన కవర్ వైపు చూశాను ఏదో లెటర్లా ఉంది దాన్ని తెరిచిన నన్ను రమదస్తూరి స్వాతి చినుకులా పలకరించింది ప్రియమైన శ్రీవారు నేను ఎక్కడికి వెళ్ళలేదు వెళ్ళలేను కూడా మీ మనసుతో పెనవేసుకుపోయిన నా మనసుకి విడదీసుకోవడం తెలియదు మరి మీ గుండె చప్పుడులో నేనున్నాను మీ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో నేనున్నాను జీవితం దేవుడిచ్చిన వరం మీరు మీ జీవితాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించాలని అది నా కోసం కూడా కాబట్టి మీ ఆస్వాదన మరింత గాఢంగా ఉండాలని కోరుకుంటున్నాను ఆనందంతో విరిసే మీ చిరునవ్వు నాకు మలయమారుతం సంతృప్తితో నిండిన మీ కళ్ళు నాకు మృష్టాన్న భోజనం మరి నన్నెప్పుడు హ్యాపీగా ఉంచుతారుగా ఎప్పుడూ మీతోనే ఉండే మీ రమ ఇలాంటి భార్య ఎన్ని జన్మల పుణ్యమో తన మరణంలోనూ నా గురించే ఆలోచించింది కళ్ళ నిండా నీళ్లు కానీ నా పెదవుల మీద చిరునవ్వు మాత్రం చెరగనివ్వలేదు నేను నా రమ కోసం ప్రేమాన్వితమైన నా రమ కోసం ఇంతటితో ఈ కథ సమాప్తం మళ్ళీ మంచి కథతో మరోసారి కలుద్దాం